హాయ్ హలో అండి, welcome to our channel. అవి గుమ్మడికాయ అట్లు అండి. గుమ్మడికాయ అట్ల కోసం ముందు రోజే నేను గుమ్మడికాయ ముక్కలను చిన్న చిన్న కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని నానబెట్టుకున్నాను. వాటర్ అంతా వచ్చేస్తుంది. మర్నాడు వాటిని మిక్సీలో కొంచెం చిన్న చిన్న ముక్కలుగా గ్రైండ్ చేసుకున్నాను. అలాగే మెంతులు పచ్చిమిర్చిని కూడా పేస్ట్ చేసి ఉంచుకున్నాను. ఈ మిక్సీలో గుమ్మడికాయ చిన్న చిన్న ముక్కలు ఆడుకున్న దాంట్లో కొద్దిగా ఇంగువ పొడి, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, మెంతులు ఆడుకున్న పేస్టు, అలాగే కొద్దిగా మినప్పప్పు వాడుకుని పిండిని కలుపుకున్నాను. ఉట్టి గుండె మినపప్పు ఆడుకున్న పిండి అండి, అలా వస్తుంది. దాన్ని పెనం కాలేసి అట్ల కింద వేసుకుని టర్న్ చేసుకుని అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.